ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ప్రభుత్వం ఎదురుదాడి చేసింది KRMB ప్రాజెక్టులకు సంబంధించి తెలంగాణ ప్రాజెక్టులు అప్పగించడం పైన మీరు ఎందుకు బాధ్యత తీసుకోవడం లేదు? అసలు ప్రభుత్వం 2 నెలల వ్యవధిలోనే ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగించవలసిన అవసరం ఏమొచ్చింది అనుకుంటున్నారు?
అంటే ముఖ్యంగా రెండు విషయాలు ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అంటే అనుభవరహిత్యం కావచ్చు, అవగాహన రహిత్యం కావచ్చు, లేదా అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వకపోవడం వల్ల కావచ్చు, తొందరపాటుతో వెళ్ళి మీటింగ్లో ఒప్పుకొని వచ్చారు. ఇవాళ ఏమైంది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో 16వ తేదీ 16 జనవరి రోజు ఢిల్లీలో నీటిపారుదల శాఖ కార్యదర్శి దగ్గర మీటింగ్ అయింది. దానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల ఇరిగేషన్ సెక్రటరీలు, ఈఎన్సీలు వెళ్ళి ఆ మీటింగ్లో ఒప్పుకొని వచ్చారు. మినిట్స్ కూడా బయటకు వచ్చాయి. మరునాడు పత్రికల్లో పతాక శీర్షికన వార్తలు వచ్చాయి. కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగింత, తెలంగాణకు అన్యాయం, ఆంధ్రాకు లాభం, మరి కరెంటు ఉత్పత్తి ఎట్లా అంటూ అన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి. కానీ ప్రభుత్వం కనీసం ఖండించినటువంటి పరిస్థితి. నేను ఒకరోజు వెయిట్ చేశాను, ప్రభుత్వం ఏమన్నా ఖండిస్తుందేమో, ఇది నిజం కాదేమో అని. మినిట్స్ కూడా వచ్చాయి నెక్స్ట్ డే. మినిట్స్ వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే అప్పుడు ప్రభుత్వంలో చలనం వచ్చింది.
నేను అడిగేది ఏంటంటే 2 నెలల వ్యవధిలోనే అప్పగించడం వల్ల కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, బీజేపీతో కాంగ్రెస్కు సఖ్యత లేదు, పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్తో సఖ్యత లేదు. అలాంటప్పుడు ఈ ప్రాజెక్టులు కేంద్ర పరిధిలోకి తీసుకురావడం వల్ల రాష్ట్రానికి వచ్చిన ప్రయోజనం ఏంది? ఇది వాళ్ళ తప్పిదమా లేకపోతే తొందరపాటు చర్య?
డెఫినెట్గా తప్పిదమే, ముమ్మాటికి తప్పిదమే. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి కలిసి వచ్చారు. కేంద్ర నీటిపారుదల శాఖ మంత్రి గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి పోయి కలిసి వచ్చారు ఢిల్లీలో. మరి ఆ కలిసి వచ్చినప్పుడు ఆ మీటింగ్లో ఏమైందో మాకైతే తెలియదు. కలిసి వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్లో వెంటనే అధికారులు ఒప్పుకొని రావడం అనేటువంటిది అనుమానానికి తావిస్తూ ఉంది. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇప్పుడు ఏమైంది, ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు మనము దాదాపు బీఆర్ఎస్ పార్టీ చాలా ఏళ్ళు పోరాడి సుప్రీంకోర్టుకు వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సెక్షన్ 3ని మనం సాధించాం. ఇప్పుడు ఏమైతే సెక్షన్ 3 కింద ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య నీటి పంపకాలు జరుగుతాయి. ప్రాజెక్ట్ వైజ్ వాటర్ అలొకేషన్ అవుతుంది. ఈ వాటర్ అలొకేషన్ అయ్యేదాకా మనం ప్రాజెక్టులు అప్పగించొద్దు. ఒకసారి వాటర్ అలొకేషన్ అయిన తర్వాత అప్పగిస్తే మనకు నష్టం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మన లెక్కేందో, మనకి ఏ ప్రాజెక్ట్కి ఎన్ని నీళ్లు కేటాయిస్తారో అప్పుడు KRMB పక్కాగా దాన్ని ఎన్ష్యూర్ చేయగలుగుతుంది, మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఇప్పుడు అప్పచెప్తే ఏమైందంటే రేపు ప్రతిదానికి అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. రెండోది ఏం జరుగుతుందంటే విద్యుత్ ఉత్పత్తి, ముఖ్యంగా మనకు 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి శ్రీశైలంలో మన కంట్రోల్లో ఉంది. దాని ద్వారా మనకు ఎంత అడ్వాంటేజ్ అంటే ఈ పీక్ అవర్స్లో సాయంత్రం పూట, ఉదయం పూట ఎప్పుడన్నా గ్రిడ్ కొలాప్స్ అవుతుంది, కరెంట్ తగ్గింది అంటే వెంటనే మనం విద్యుత్ ఉత్పత్తి